Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, టుడే స్పెషల్ వచ్చేసి దీపావళికి అయితే స్పెషల్గానైతే మురుకులండి. చాలా సింపుల్గా ఎటువంటి హడావుడి ఏమి లేకుండా ఒక్కసారి ఇట్లా మురుకులు చేసి పెట్టండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్లోకి కానీ, లంచ్ బాక్స్లో స్నాక్స్లోకి కానీ, మనం ఈ పెద్దవాళ్ళైతే టీ తాగేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్లో కానీ దేని ఏ విధంగా తీసుకున్నా కానీ చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. స్టెప్ బై స్టెప్ వివరంగా చూపించాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. చూడండి, టుడే వచ్చేసి మురుకుల కోసం అయితే నేను 4 కప్పుల వరకు అయితే స్టోర్ బియ్యం ఉంటాయి కదండి, దాన్ని నీట్గా వాష్ చేసుకొని ఎండలో ఎండబెట్టుకొని మరేపిచ్చి వచ్చానండి. చూడండి, 4 కప్పుల వరకు అయితే తీసుకుంటున్నాను మెజర్మెంట్ కప్పులతో. చూడండి, 4 కప్పుల వరకు అయితే తీసుకున్నానండి. వేయించిన శనగపప్పు ఉంటాయి కదండి, పుట్నాల పప్పు, అదే కప్పుతో 1 కప్పు వరకు అయితే తీసుకోవాలండి కరెక్ట్గా. వేయించిన శనగపప్పు అండి, పుట్నాల పప్పు 1 కప్పు. చూడండి, మినపప్పునైతే నేనైతే ఒక 2 గంటల వరకు అయితే నానబెట్టానండి. నానబెట్టి రుబ్బుకున్నాను. అది కూడా 1 కప్పు వరకు అయితే తీసుకోవాలి. మనం ఇడ్లీ కోసం తీసుకుంటాం కదండి, అప్పుడు కూడా కొంచెం పక్కన పెట్టేసుకోవచ్చు. కరెక్ట్గా 1 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్కి సరిపడా కారం అండి, టేస్ట్కి సరిపడా ఉప్పు, నువ్వులండి ఒక 3 స్పూన్ల వరకు అయితే నువ్వులు, 1 టీ స్పూన్ అయితే వామండి, ఒక చిన్న గంటెడైతే కాగిన నూనె అయితే పోసుకోవాలి, బాగా కాగిన నూనె. మనం చపాతీ ముద్ద ఎట్లా కలుపుకుంటామో అదే విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని అయితే కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోవద్దండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అంతా కలిసే విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మంచిగా ముద్ద ఏ విధంగా చపాతీ పిండిలాగైతే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముద్ద ఏ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మురుకుకి. చూడండి, కొంచెం కొంచెం ముద్దను తీసుకొని అయితే మురుకులు దాంట్లో అయితే పెట్టేసుకోవాలండి. చక్రాలు వచ్చే దాంట్లోనైతే. చూడండి, ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మురుకుల్లాగైతే ఒత్తేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే బాగా కాగాలండి. ఇప్పుడు బాగా కాగింది ఆయిల్, సరిపడంత ఆయిల్ పోసుకొని అయితే మంచిగా కాగాలి. ఒక్కొక్క మురుకుని అయితే వేసుకోవాలండి.
ఆయిల్కి సరిపడే మురుకులు అయితే వేసుకోండి, కొంచెం ఫ్రీగా ఉండే విధంగా. బాగా వేగిందంటే ఈ బుడగ అనేది తగ్గుతుందండి. ఈ బబుల్ అనేది ఒకవైపు కాలిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే మురుకునైతే తిప్పేసుకోవాలి. చూడండి, మంచిగా వేగాయండి. నూనె లేకుండా అయితే వడకట్టేసుకుందాము. బాగా వేగితే సౌండ్ అయితే రావాలండి, లోపల పచ్చి లేకుండా ఉంటుంది. ఈ విధమైన సౌండ్ అయితే రావాలి. మిగతావి కూడా వేసేసుకుందాము. చూడండి, మిగతా అన్నీ కూడా ఇట్లనే వేసేసుకుందామండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే తిప్పుకోవాలండి. ఇట్లా బబుల్స్ మొత్తం తగ్గిపోయినట్లయితే ఇప్పుడు వేగినట్టు మంచిగా తీసేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే తీసేసాను. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూడండి, మురుకులన్నీ ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. చూడండి, ఇట్లా సౌండ్ అయితే అవుతున్నాయండి. ఈ విధంగా మంచిగా వేగినాయి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయండి. ఈ దీపావళికి హడావుడి ఏమీ లేకుండా ఈ విధంగా ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.